అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 73వ భాగం. రచయిత వనజ గారు. గుడి మొత్తం వెతికి 15 నిమిషాలకు పట్టుకుని జితేంద్రని ఆ దగ్గరని కూర్చోపెట్టి మాస్క్ తీసేసింది జ్వాల. ఆంటీ అని పిలిచింది ఈశ్వరి దగ్గరికి వచ్చి. ఏంటమ్మా ఇందాక చూసి పోల్చుకుంటూ అడిగింది ఈశ్వరి. అక్కడున్న చైర్లో ఉన్న అంకుల్ మిమ్మల్ని పిలుస్తున్నారని చెప్పి మాయమైపోయింది శాడిస్ట్ మైండ్ ఉన్న ఆ జ్వాల. ఎవరా చైర్లో పర్సన్ అని వెతుక్కుంటూ వెనక్కి వెళ్ళిన ఈశ్వరికి జితేంద్ర అక్కడ కనపడడంతో సంతోషం పట్టలేక ఏవండి అని గట్టిగా అరిచి కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతూ ఉంటే తుడుచుకొని జితేంద్ర వీల్ చైర్ దగ్గరికి పరిగెత్తింది. కానీ మధ్యలోని అజిత్ ఆమె నడ్డుకొని ముందుకు తిప్పేసి వెళ్దాం పదమ్మా అన్నాడు. రే అజిత్ మీ నాన్నరా అని ఈశ్వరి చిన్నపిల్లల ఎగ్జైట్ అయ్యి ఏడుస్తూనే చెప్పడంతో తెలుసమ్మా, ఇన్నేళ్ళైనా లేకుండా ఉన్నావు కదా, మన జానకి కోసం కూడా ఇక ఆయన లేడని అనుకో అని చెప్పి ముందుకు తీసుకెళ్ళిపోయాడు అజిత్ ఈశ్వరిని. అజిత్ అన్న ఈశ్వరి మాట కార్ స్టార్ట్ అయిపోవడంతో గాల్లోనే ఆగిపోయింది. ఇప్పుడు చెప్పరా అజిత్, అమ్మ ఆవకాయ నాన్న నిమ్మకాయ అంటూ ఎలా మీ అమ్మ డైవర్ట్ చేస్తావో నేను చూస్తానంటూ వేదవతి రావడంతో సైలెంట్ అయిపోయింది జ్వాల. జ్వాల మీ మామయ్యకి మాస్క్ పడిపోయింది, మళ్ళీ తీసి పెట్టాలన్న సెన్స్ కూడా లేదా నీకు అని తిడుతూ ఒకసారి జితేంద్రను చూసుకొని ఒకసారి జితేంద్రను చూసుకొని జ్వాలతో ఇంటికి వెళ్ళిపోయింది వేదవతి. హలో ఆంటీ, నేను అజిత్ని. అమ్మతో ఇంటి దగ్గర కొంచెం పనుంది, మీరు ఇంటికి వెళ్ళిపోండి, అమ్మని నేను తీసుకొచ్చాను, కాసేపట్లో మేమే వస్తామని కౌశల్య కాల్ చేసి చెప్పాడు అజిత్. సరే అని అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అజిత్ ఈశ్వరిని తన బంగ్లాకి తీసుకొచ్చాడు. అసలు ఏం జరిగింది అజిత్? అక్కడ మీ నాన్న ఉంటే నన్ను ఇలా లాక్కొచ్చేసావేంటి, పైగా వీల్ చైర్లో ఉన్నాడు అంటూ కోపంగా అడిగింది ఈశ్వరి. మా అక్కడ నాన్న కాదు అని అన్నాడు అజిత్. అతని చెంప చెల్లుమనిపించి ఆయనో కాదో నాకు తెలియదా? 2 ఏళ్ళు కాపురం చేసిన నేను కనుక్కోలేనా? ఇప్పుడు నన్ను ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తావా లేదా అని అడిగింది. వద్దమ్మా, ఆయన మనకొద్దు, నువ్వు నేను జాహ్నవి నీకు పుట్టే మనవళ్ళు తప్ప ఇంకెవరు వద్దని అన్నాడు అజిత్. ఒరే, మొన్నటి వరకు కూడా నాన్న ఎందుకు వదిలేశారమ్మా అని అడిగిన నువ్వేనా ఈ రోజులా మాట్లాడుతుంది? నాన్ని వద్దని అంటున్నావు, అసలు ఎందుకు వద్దు ఆయన నీకు అని ఇంకా గట్టిగా అడిగింది ఈశ్వరి. నీకు జానకి అంటే ఇష్టమా లేదా నాన్నంటే ఇష్టమా అని అడిగాడు అజిత్ సూటిగా స్ట్రాంగ్గా. అదేం క్వశ్చన్ రా నువ్వు, అసలు ఎందుకు ఇలా అడుగుతున్నావు, పిచ్చి కానీ పట్టిందా నీకు అని అంటూ ఆవేశంగా అడిగింది ఈశ్వరి. నిజంగానే అడుగుతున్నానమ్మా, నాకేమీ పిచ్చి పట్టలేదు, చెప్పు. నీకు జానకి లైఫ్ హ్యాపీగా ఉండాలనుకుంటే ఆయన నీ వదులుకో, మర్చిపోమ్మా. లేదు నాకు ఆయనే కావాలి అని నువ్వు అనుకుంటే చెప్పు. జానకి తనకి పుట్టే పిల్లల లైఫ్ ఏమైనా అవ్వని నీకు జితేంద్ర గారిని తెచ్చిస్తానని కరాఖండిగా చెప్పేశాడు అజిత్. ఇంకొక విషయం, నీకు కొడుకు కూడా ఉండడు, భర్తతోనే బాగా ఉండన్నాడు మనసు చంపుకొని. రే అజిత్, ఏం మాట్లాడుతున్నావురా? జానకికి మీ నాన్నకి సంబంధం ఏంట్రా? జానకి లైఫ్ ఏమవుతుంది మీ నాన్న మన దగ్గరికి వస్తే? నాకంతా అయోమయంగా ఉంది. అసలు ఆయనతో ఉన్న అమ్మాయి ఎవరు? ఆయన ఎక్కడ ఉన్నాడో నీకు ముందే తెలుసా అని అడిగింది ఈశ్వరి. అజిత్ సైలెంట్ అవ్వడంతో అతని చేతిని తన తల మీద వేసుకొని, నేనేం చదువుకుని దాన్ని కాదురా, నువ్వేం చెప్పినా అర్థం చేసుకోగలను. కాబట్టి నాకు నువ్వు నిజం మాత్రమే చెప్పు అజిత్ అని కోపంగా అడిగింది ఈశ్వరి. అమ్మా, నువ్వు ఏం జరిగినా కూడా పాజిటివ్గా తీసుకో, యాక్సెప్ట్ చేయి అని చెప్పి గతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు అజిత్ ఈశ్వరికి. గంట తర్వాత లాగిపెట్టి ఒక్కడికి పీకింది ఈశ్వరి అజిత్ చెంపపైన. అమ్మా ఆపరా, అలా పిలిచే అర్హత కూడా నువ్వు కోల్పోయావు అజిత్. అదెవరో మీ నాన్నని ఇస్తాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యి అని అంటే అలాగే చేసేస్తావా? సిగ్గుందా నీకు అసలు? నీకు అన్నం పెట్టిన చెయ్యిరా అది. మన జానకికి అన్యాయం చేస్తే పురుగులు పట్టి పోతావురా అని అంటూ ఈశ్వరి కోపంగా ఏడుస్తూ ఉంటే అప్పుడు అదే కరెక్ట్ అని నాకు అనిపించిందమ్మా. అభి జానకిని అర్థం చేసుకుంటాడు అని నమ్మకం నాకుంది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం నీకు ప్రామిస్ చేస్తున్నా, ఇన్నేళ్ళు మనం వదిలిపెట్టిన పోయినా ఆయన కన్నా నాకు జానకి జీవితమే ఇంపార్టెంట్. అందుకే ఆ జ్వాలని నీకు సపోర్ట్ చేయడం లేదు, అది చెప్పింది ఏమీ చేయట్లేదని అన్నాడు అజిత్. కానీ జానకికి మాత్రం ఎప్పుడూ అన్యాయం చేయకురా. తన కోసం మన ప్రాణం అడ్డు పెట్టైనా సరే తనని కాపాడుకుందాం, ఎలాంటి తప్పు లేదు. అయినా ఆ పిల్ల ఎందుకు జానకి మీద అంత కక్ష కట్టింది? నిన్న చూశాను, ఎవరో ముసలాయనతో పాటు వచ్చింది కదా, వాళ్ళని చూస్తే అభిబాబుకి బంధువులాగా ఉన్నారని ఈశ్వరి అనడంతో, ఏవో పాత కక్షలు ఉన్నట్టున్నాయమ్మా, కానీ జానకిని మాత్రం ఈసారి ఖచ్చితంగా కాపాడి తీరుతానని చెప్పి, అమ్మ మరోసారి అడుగుతున్నా, నాన్న నీకొద్దా అని అజిత్ అడగటంతో అసలు వద్దు అనను, కానీ ఆయన కావాలంటే జానకి జీవితం నాశనం అవుతుంది అంటే ఆయన వద్దనే చెప్తాను అని అంది ఈశ్వరి. సరే రామ్మ ఇంటికి వెళ్దామని అజిత్ పిలవడంతో, మీ నాన్న క్షేమంగా ఉన్నట్టే మీ అన్నయ్య కూడా ఎక్కడో ఒక చోట బ్రతికే ఉంటా బాగుండు కదా అజిత్ అని అంది ఈశ్వరి కళ్ళొత్తుకుంటూ. ఒకటి జరిగింది కదమ్మా, అది చాలమ్మా, అత్యాశ మనకి వద్దులే, పద వెళ్దాం అని అంటూ అజిత్ ఈశ్వర్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే, పెద్దోడు బ్రతికే ఉంటే మనది కూడా చక్కనైన కుటుంబం అవుతుంది అని తన మనసులో అనుకుంటూ కన్నీళ్ళు తుడుచుకొని అజిత్తో పాటే బయలుదేరింది ఈశ్వరి. సార్, నేను నిన్న ప్రొఫెసర్ ఎడ్వర్డ్ గారి బుక్స్ చదువుతుంటే నాకు సిబిఐడికి ఒక సొల్యూషన్ కనిపించిందని ఆనందంగా థామస్ దగ్గరకు వచ్చి చెప్పాడు Ayan. What are you serious Ayan అని అడిగాడు Thomas. Yes sir, 100% sure. మనం చేస్తున్నవేవి రిజల్ట్స్ ఇవ్వవు, బట్ ఇదొక్కసారి ఎగ్జామిన్ చేశామంటే ప్లీజ్ సార్, మీరు ఎడ్వర్డ్ గారిని కలిసే అవకాశం తీసుకోండి. ఎలాగైనా నా ఐడియాని ఆయనకి కన్వే చేస్తాను. కొంతమంది ప్రాణాలైనా సరే మనం కాపాడిన వాళ్ళం అవుతాం కదా సార్ అని థామస్ని రిక్వెస్ట్ చేశాడు అయాన్. ఈశ్వరిని తీసుకుని అయోధ్యకు వచ్చాడు అజిత్. ఈశ్వరి గారు, ఎందుకు అజిత్ మిమ్మల్ని గుడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళారు?
అని కౌసల్య అడగడంతో ఏవో పేపర్స్ కావాలంట కౌసల్య గారు, జాహ్నవికి హెల్త్ బాగాలేదు కదా, అందుకే ఇంపార్టెంట్ అని నన్ను తీసుకుని వెళ్ళాడని చెప్పింది ఈశ్వరి. ఓ సరే ఇటు రండి, ఏర్పాట్లు చేద్దాం, రేపు మానసిని పెళ్లి కూతుర్ని చెయ్యాలి కదా అని కౌసల్య అడగడంతో హా వస్తున్నాను అని అంటూ ఈశ్వరి అజిత్ వంక చూసి అక్కడి నుంచి కౌసల్య వెంట వెళ్ళిపోయింది. ఏంటి అట్నుంచి అటే ఈ అజిత్ అత్తయ్యని తీసుకువెళ్ళాడు ఎందుకు? తల్లి కొడుకుల ముఖాలు కూడా ఏదో తేడా కొట్టినట్టుగా ఉన్నాయి అని అనుకుంటూ తన నీరసానికి ఇంకెక్కువగా ఆలోచించకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది జాహ్నవి. అజిత్ ఫాస్ట్గా అభితో జరిగిన విషయం మాట్లాడాలనుకుని జానకి వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. జానకికి ఫుడ్ తినిపిస్తూ పొట్టలో ఉన్న బేబీతో ముచ్చట్లు చెప్తున్నాడు. వాళ్ళ ప్రైవేట్ స్పేస్ని డిస్టర్బ్ చేయడం ఇష్టలేని అజిత్ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే ఇటువైపే ఉన్న జానకి, రామ్ అతను వచ్చెళ్ళాడు అని చెప్పింది. ఎవరు జాను? అదే నువ్వు ఈ మధ్య ఎవరితో అయితే క్లోజ్గా ఉన్నావో అతను అని జానకి చెప్పడంతో అదెవరో అర్థమైన అభి, సరే నేను మాట్లాడతాను కానీ ఫస్ట్ నువ్వు ఈ పెరగన్నం తిను, పొట్టలో చల్లగా ఉంటుందని తినిపించబోయాడు. వద్దు రామ్, ఇప్పటికే చాలా తినిపించేశావు నాకు, ఇంకేం వద్దు, నాకు నిద్రొస్తుంది అని జానకి అనడంతో ఏంటి ఇది ఎక్కువ, ఒక 10 స్పూన్స్ అన్నా అన్నం తిని ఉంటావా జానకి నువ్వు? డాక్టర్ ఇంకా 20 డేసే టైం ఇచ్చినా కూడా 9th month పడ్డాక ఈ క్షణమైనా డెలివరీ అవ్వొచ్చని చెప్పారు ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ కూడా. మరి ఆ టైంకి నువ్వు హెల్తీగా ఉండాలి కదా జాను అని అంటూ అభి అనడంతో ఓకే ఓకే తింటానులే, కానీ ఇప్పుడు కాదు, ఇంకా సేపు ఆగాక, ఇప్పటికైతే నాకు చాలా హెవీగా ఉంది, కడుపు నిండిపోయింది, నిద్రొస్తోందని నాప్కిన్తో తన మూతి తుడుచుకుంటూ అలాగే పడుకుంది జానకి. ఆమె బంప్ని చూస్తూ ఈ మధ్య చాలా లేజీ అయిపోతుంది, పోనీలే 5 నెలలు నాతో కష్టాలు పడింది కదా, అప్పుడు దొరకని నిశ్చింత ఇప్పుడు ఉంది, కానీ ఎందుకు నాకు జానకి పొట్ట కాస్త కిందకి జారినట్టు అనిపిస్తోంది అని అనుకుంటూ నీరు పట్టి ఉప్పిన జానకి పదాలని సున్నితంగా రాస్తూ ఆమె నిద్రపోయే వరకు వెయిట్ చేశాడు అభి. తర్వాత అభి హ్యాండ్ వాష్ చేసుకుని జానకి మిగిల్చిన ఆ పెరుగన్నం తినేసి అజిత్కి ఫోన్ చేశాడు. అభి టెర్రస్ మీదకి రమ్మని చెప్పు అజిత్, రూమ్ వరకు వచ్చావంట, ఏంటి విషయం అని అభి అడిగేసరికి నీకెవరు చెప్పారు అభి అని అడిగాడు అజిత్. ఇంకెవరు, నీ ఫ్రెండ్, మ్యాటర్ ఏంటి అని అభి అడిగేసరికి అజిత్ జరిగింది మొత్తం చెప్పి కావాలనే ఆ జ్వాల ఇదంతా చేస్తోంది అభి, ఏదో పెద్ద ప్లాన్నే వేసినట్టుందన్నాడు. అర్థమవుతుంది అజిత్, నువ్వు చెప్పిన దాన్ని బట్టే తనకి నేను కావాల్సింది, నా పిల్లలు భూమి మీదకి వచ్చేంత వరకు నాకు ఎటువంటి గొడవలకి వెళ్ళాలని లేదు, ఆ తర్వాత నా ఊపిరి ఆగిపోతే అది మాత్రం ఎవరిని ఏం చేస్తుందని కూల్గా అంటాడు అభి. కానీ చూస్తూ ఉంటే అది నీ కోసం కాదు, జానకిని నాశనం చేయాలనే చూస్తోందని అజిత్ చెప్పిన వెంటనే అభికి కోపం ఓ రేంజ్లోకి వెళ్ళిపోయింది. దాంతో ముక్కులో నుండి బ్లడ్ కూడా ప్రత్యక్షమైంది. అభి అని అంటూ అజిత్ కంగారు పడుతూ అతని దగ్గరికి ముందుకు వస్తూ ఉంటే it's okay Ajit, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, I can handle it అని చెప్పి అభి కిందకి వెళ్ళిపోయాడు. అభిని బ్రతికించుకునే మార్గమే లేదా అసలు?
ఇది జానకికి చెప్పి అభి, ఈశ్వర్, జితేంద్ర అందరి కోసం ఆలోచించి హెడేక్ తెచ్చుకొని 2 సిగరెట్లు ఊదేశాడు అజిత్. కిందకి వెళ్ళిన అభి బ్లడ్ క్లీన్ చేసుకొని థామస్ ఇచ్చిన మెడిసిన్ చేంజ్ చేసుకొని వేసుకొని కిందకి వెళ్ళాడు. అన్ని పనులు జరుగుతుంటే అలిగి కూర్చొని కనిపించాడు కశ్యప్. బయటికి వెళ్ళేవాడు కాస్త మళ్ళీ కశ్యప్ దగ్గరికి వెళ్తూ ఏంట్రా పెళ్లి కొడుక అలా అలిగి కూర్చున్నావని అభి అంటుంటే ఏం లేదులే అన్నాడు కశ్యప్. అతని ముఖంలో డల్నెస్కి పేరెంట్స్ లేరు అని ఫీల్ అవుతున్నావా అని అడిగాడు అభి కోపంగా. అభి వంక చూస్తూ అతనికి భుజం మీద చిన్నగా పంచిచ్చి ఎన్ని రోజులైందిరా అభి నువ్వు నాతో సరిగ్గా మాట్లాడి హా అని అలిగి ఇంకా డల్ అయిపోయాడు కశ్యప్. అవును, ఈ మధ్య నిజంగా అభి కశ్యప్తో సరిగ్గా ఉండలేకపోవడంతో కశ్యప్కి కాస్త ఇదిగా అనిపించింది. నా పెళ్ళని ఏం హ్యాపీ అనిపించడం లేదు అభి, నువ్వు నాతో ముందులాగా క్లోజ్గా ఉంటే నాకు అదే చాలు అని కశ్యప్ అడిగేసరికి రేయ్ నేను నీతో క్లోజ్గా ఉండక ఇంకెవరితో ఉంటాన్రా, ఎంతమంది నా చుట్టూ ఉన్నా కూడా నువ్వే కదరా నా బెస్ట్ ఫ్రెండ్వి, పెళ్లి కొడుకు ఇలా ఉమ్మని మూతి ముడుచుకుని ఉండకూడదు, కాస్త నవ్వరా అని అభి అడిగేసరికి కశ్యప్ తన పెదవులు సాగదీశాడు. ఇంకో 5 రోజుల్లో నీకు మానసికి పెళ్లి పెట్టుకొని వేసే వేషాలు చూడు, ఆఫీసుకు కూడా వెళ్ళకు, ఈ 5 డేస్ ఇంట్లోనే ఉండి నీ గ్లామర్ని పెంచు, అజిత్తో కొలాబ్ అయ్యాం కాబట్టి నేను వాడు హ్యాండిల్ చేస్తాంలే అని అభి అనడంతో సరే అంటూ తలూపాడు కశ్యప్. ఎక్కడికి వెళ్తున్నావు, నేను కూడా రానా అని అడిగాడు మళ్ళీ కశ్యప్నే. లేదులే కొంచెం పనుంది, ఇవాళ వాళ్ళకి కావాల్సింది ఇచ్చేసి వస్తానని చెప్పి అభి బయటికి వెళ్ళిపోవడంతో ఏమి ఇవ్వాలి, ఎక్కడికి వెళ్తున్నాడు అభి అని ఆలోచిస్తూనే ఉన్నాడు Kashyap. After some time Jwala current address తెలుసుకొని అక్కడికి వెళ్ళాడు. ఇంట్లో నలుగురు తప్ప ఇంకా ఎవరూ లేరు కాబట్టి అభి వెళ్తున్నా ఎవరు ఆపలేదు. నట్టింట్లోకి వెళ్ళి జ్వాల అని గట్టిగా పిలిచాడు. ఏదో పన్నాగంలో ఉన్న జ్వాల ఆ పిలుపుకి అభి వచ్చాడని పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చింది. ఒక్కదానివే వచ్చిన ఆమెను చూసి మీ తాతయ్యని పిలువు జ్వాల అని చెప్పాడు అభి. అమ్మాయి పిలవడం వరకు ఎందుకు అబ్బాయి, నేనే వచ్చాను అని అంటూ కర్ర సాయంతో వచ్చి అభి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు మార్తాండ. తాత చూడండి అని అభి అంటే వరుసకు నీకు కూడా తాతయ్యనే అవుతాను, మీ అమ్మమ్మ సుమంగళికి బావగారిని అని మార్తాండ అనడంతో తాతయ్య అనే అంటాను, ఉన్న బంధువుల్ని నేను పోగొట్టుకోలేను, కానీ మీ దగ్గర ఉన్న జితేంద్ర మీకు ఏమవుతాడో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు అభి. నా మేనల్లుడు, నా చిన్న కూతుర్ని భర్త ఆయన. ఏంటి అంటూ అభి షాక్ అయితే జ్వాల కూడా ముసలోడు అబద్ధం చెప్పినందుకు షాక్ అయ్యి చూసింది. అవును, పెద్ద కూతురు చారుమతి మీ నాన్న చేసుకోవాలనుకుని అది కుదరక మీ నాన్న కౌసల్యని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వలన నా కూతురు ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. చిన్న కూతురు వేదవతి నా మేనల్లుడి ఇష్ట ప్రకారమే పెళ్లి చేశామని అన్నాడు మార్తాండ. మరి వాళ్ళకి పిల్లలు అని అడిగాడు అభి. లేరు అన్నాడు ముసలోడు. ఎందుకు? ఎందుకంటే ఏం చెప్తాం, పుట్టలేదు. జ్వాల చిన్నపిల్లప్పుడే వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు, అందుకే మేనకోడల్నే కూతురులాగా పెంచుకున్నారు వేదవతి జితేంద్రలు. ఇప్పుడు జ్వాలకి అసలు సీన్ అర్థమై అంటే పాప ఏది మనసులో పెట్టుకోదు కదా, అందుకే ఇంటికి రాగానే గుళ్ళో జరిగింది మొత్తం మార్తాండకి ఊదేసింది. అందుకే ఆయన గారు ఆ ప్లాన్ వేశారన్నమాట. నిజంగా ఇదే నిజమా తాతగారు? అవునభి, ఇదే నిజం అని ఆయన అనడంతో, మరి నాకేంటి వేరే విషయం తెలిసింది, జితేంద్ర గారికి ఆల్రెడీ పెళ్ళయ్యి ఇద్దరు కొడుకులున్నారని, ఆయన్ని మీరు వెతికి పట్టుకొని తీసుకొని వచ్చి ఇలా బంధించి మీతోనే ఉంచేసుకున్నారని తెలిసింది అని వాళ్ళిద్దరిని సూటిగా చూస్తూ అడుగుతాడు అభి. నీకెవరు చెప్పారు అలా అని కాస్త మార్తాండ కోపంగా అడగడంతో, మా డాడీ, మీరు మీ పెద్ద కూతురు చారుమతి చనిపోయిన తర్వాత చిన్న కూతురు వేదవతి గారిని జితేంద్ర గారికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. కానీ ఆయన పెళ్లికి ముందే ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. మతి తప్పిన మీ చిన్న కూతురుని అనాథైన ఈ జ్వాలాని తీసుకుని ఫారిన్ వెళ్ళిపోయారు. మరి జితేంద్ర ఎక్కడ దొరికాడు అని సూటిగా అభి డొంక తిరుగుడు లేకుండా మాట్లాడడంతో, మనవడా చాలా తెలుసుకుని వచ్చావే, ఇంకెక్కువ తెలుసుకోకు, నీకు మంచిది కదా అన్నాడు మార్తాండ. అదే నేను చెప్తున్న తాతగారు, నా ఇంటి జోలికి వచ్చి తప్పు చేస్తే మా నాన్న వదిలిపెట్టారేమో, నేను ఆయన అంత మంచివాడినైతే కాదు. కాకపోతే మా అమ్మ నేర్పిన ఎథిక్స్ ఇంకా నాలో ఉన్నాయి కాబట్టి ఇంత మంచిగా అయినా మాట్లాడుతున్నాను. నిజం మీరు చెప్తే సింపుల్ ట్రీట్మెంట్ అయిపోతుంది. అదే నేను కనుక తెలుసుకుంటే ఈసారి మీ కూతురికి పిచ్చి పట్టదు, ఎక్కిన పిచ్చి తగ్గి బిల్డింగ్ మీద నుంచి దూకేస్తుందని అభి చెప్పేసరికి ఆలోచనలో పడ్డాడు మార్తాండ. ఏ ఇట్రా అని జ్వాలను పిలిచి అసలు ఈ జితేంద్ర గారు నీకు ఎక్కడ దొరికాడని అడిగాడు అభి. చెప్పాలా అన్నట్టు మార్తాండ జ్వాల ఒకరినొకరు చూసుకున్నారు. మీరు మీ నోరు ఉప్పకపోతే నేను చెప్తాను మీ కూతురికి జరిగింది మొత్తం అని అభి చెప్పడంతో ఇక జ్వాలనే చెప్పడం స్టార్ట్ చేసింది. 25 years back మా తాతయ్యకి తెలిసిన తను జితేంద్ర మామయ్యని చూశానని చెప్పాడు. కానీ తాతయ్య వాడు నాకేం కాడు, వాడు ఎక్కడున్నా పోయినా నాకేం సంబంధం లేదని చెప్పారు. కొన్ని గంటల తర్వాత మళ్ళీ అతని మీ మేనల్లుడికి చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగిందని కాల్ చేయడంతో చిన్నప్పటి నుంచి పెంచిన మమకారాన్ని వదిలిపెట్టలేక తాతయ్య మావయ్యని హాస్పిటల్ జాయిన్ చేయమన్నాడు. కానీ తలకి వెన్నెముకకి బలమైన గాయం తగలడంతో లేవలేరు, మాట్లాడలేరని చెప్పాడు డాక్టర్. ఇంకా మామయ్య వైపు కోసం డీటెయిల్స్ అన్నీ చూసినా ఏమీ తెలియకపోవడంతో ఇక తప్పక వేదవతి అత్తయ్య పిచ్చిదైపోతుందేమో అన్న భయంతో మామయ్యని స్పెషల్ ఫ్లైట్లో లండన్కి పంపించేయమన్నాడు తాతయ్య. ఇక అప్పటి నుంచి మామయ్య కోలుకోలేదు, అత్తయ్య నార్మల్ అయ్యి మామయ్యని చూసుకుంటూ ఉంది అని చెప్పి ఆపేసింది జ్వాల. నిజానికి ఆమె సగమే చెప్పింది, మొత్తం తెలిసినా కూడా మార్తాండని మేనల్లుడు దొరికాడని రమ్మంటే పెళ్ళై పిల్లోడు పుట్టాక అసలుకే ఒప్పుకోడని ఆ యాక్సిడెంట్ ప్లాన్ చేశాడు. ఈశ్వరి ఇంకా అజిత్ గురించి కూడా మార్తాండకు అన్నీ తెలుసు. ఇక కూతురి కోసం అల్లుణ్ణి వెనక్కి తెచ్చుకున్నాడు. మళ్ళీ అనాథలాగా ఆయన్ని లేవలేకపోవడం, మాట్లాడలేకపోవడం మార్తాండకి ప్లస్ పాయింట్స్ అయ్యాయి. మరి మీ మావయ్యని వేదవతి గారి కోసం ఇవ్వలేదు. ఓకే, మరి జానకిని కోసం అజిత్ని ఎందుకు మీరు ఇలా పావులాగా వాడుకోవాలని చేశారని తన ఎమోషన్తో ఆడుకోవాల్సిన అవసరం మీకేమొచ్చింది అని జ్వాలాని అభి అడిగాడు. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు జ్వాల ఏం సమాధానం చెప్తుంది? మరి అభి జితేంద్రను తీసుకొని వెళ్ళి ఈశ్వరి గారికి భర్త లేని లోటుని తీరుస్తాడా లేదా? మరి అజిత్ అయాన్ల మధ్య ఏదైనా రక్త సంబంధం ఉందా? ఈశ్వరి గారి రెండో కొడుకు ఎక్కడున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.